Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Y C P digital book launch ఇక పోరుబాటలో జగన్. మాజీ సీఎం జగన్ కీలక ప్రకటన చేశారు. పార్టీ కార్యకర్తల కోసం డిజిటల్ బుక్ ఆవిష్కరించారు. రెడ్ బుక్ పేరుతో వైసీపీ కేడర్ను వేధిస్తున్నారని, వీరికి అండగా నిలిచేందుకు డిజిటల్ బుక్ తీసుకొస్తున్నట్లు జగన్ వెల్లడించారు. వేధింపులు, అన్యాయానికి గురవుతున్న వారు ఫిర్యాదు చేసేందుకు క్యూఆర్ కోడ్తో పాటుగా ప్రత్యేకంగా ఫోన్ నెంబర్ కేటాయించారు. కూటమి ప్రభుత్వ వైఫల్యాలపైన ప్రజా పోరాటాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. తాను ఇక పోరుబాటలో పాల్గొంటానని, ప్రజల్లోనే ఉంటానని జగన్ వెల్లడించారు. పార్టీ నేతల భేటీలో జగన్ కీలక అంశాలను ప్రస్తావించారు. ఐదేళ్ల కాలంలో వైసీపీ చేసిన అప్పు కూటమి ప్రభుత్వం పదహారు నెలల్లోనే చేసిందని చెప్పారు. వైసీపీ హయాంలో చేసిన బడులు, ఆసుపత్రుల నాడు నేడు కూటమి నేతలు గాలికి వదిలేశారని చెప్పుకొచ్చారు. ఏ ఎన్నికలు వచ్చినా కేడర్, నేతలు సిద్ధంగా ఉండాలని జగన్ నిర్దేశించారు. కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ మోసాలను ప్రజలలో ఎండగట్టాలని సూచించారు. ప్రభుత్వం చేయకూడని పనులన్నీ చేస్తోందని జగన్ వ్యాఖ్యానించారు. ఇసుక దోచుకుంటున్నారని జగన్ విమర్శించారు. బెల్ట్ షాపుల పేరుతో ప్రతి గ్రామంలో వేలం ద్వారా కేటాయింపులు చేస్తున్నారని మండిపడ్డారు. విద్యా రంగాన్ని తమ మద్దతుదారుల కార్పొరేట్ విద్యా సంస్థలకు అప్పగిస్తున్నారని జగన్ ఫైర్ అయ్యారు. పార్టీలోని అన్ని కమిటీలను డిసెంబర్ నాటికి పూర్తి చేయాలని జగన్ నిర్దేశించారు. అమరావతికి లక్ష కోట్లు ఖర్చు చేస్తున్న చంద్రబాబు మెడికల్ కాలేజీలకు ఐదు వేల కోట్లు ఖర్చు చేయలేరా అంటూ జగన్ నిలదీశారు. సంపద సృష్టిస్తానని చెప్పి సంపద దోచేస్తున్నారని మండిపడ్డారు. డిజిటల్ బుక్ ఆవిష్కరించిన జగన్ ఇక నుంచి పార్టీ కార్యకర్తలు ఎవరు ఇబ్బంది పడుతున్నా దీని ద్వారా పార్టీ నాయకత్వానికి సమాచారం ఇవ్వాలని సూచించారు. రెడ్ బుక్ ద్వారా వైసీపీ శ్రేణులను వేధించిన వారిని వదిలేది లేదని జగన్ తేల్చి చెప్పారు. రిటైర్ అయిన వారిని వదిలేది లేదని ఇప్పటికే తేల్చి చెప్పామని జగన్ గుర్తు చేశారు. కార్యకర్తలను వేధించిన వారిని వదిలేది లేదని జగన్ మరోసారి స్పష్టం చేశారు. పదహారు నెలల కూటమి ప్రభుత్వ వైఫల్యాలపై పోరాటాలకు సిద్ధం కావాలని జగన్ పిలుపునిచ్చారు. ఎవరిపైనా అక్రమ కేసులు పెట్టి వేధించినా పార్టీ అండగా నిలుస్తుందని చెప్పారు. కూటమి మోసాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని, మెడికల్ కాలేజీలపై ఉద్యమించాలని జగన్ నిర్దేశించారు. అదేవిధంగా యూరియా కొరతపై ప్రభుత్వాన్ని నిలదీయాలని సూచించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఏనాడు యూరియా కొరత రాలేదని గుర్తు చేశారు. డిసెంబర్ పదిహేను నాటికి అన్ని కమిటీల నియామకం పూర్తి చేయాలని స్పష్టం చేశారు. తాను ఇక నిరసనల్లో పాల్గొంటానని జగన్ కీలకంగా ప్రకటించారు.